నాడు కోజిగిలో జరిగిన సభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక అబద్ధాలు చెప్పినాడు. మళ్ళీ మీరందరూ చూసినారు, కోస్గి సభ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. పదివేల మందితో నువ్వు అక్కడ అధికారులు ఏర్పాట్లు చేస్తే అక్కడ నాలుగైదు వేలకు మించి కూడా ఎవరు జనాలు రారు, కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఈ మాట మేము కాదు, అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఈ సభ ఫెయిల్ అయిపోయిందని చెప్పే రకంగా ఆ రోజు కార్యక్రమం జరిగినది. ఆ నాలుగు పథకాలు అమలు చేసే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే, రేపు తెల్లారేసరికే రైతులందరూ కూడా rythubarosa జమ చేస్తాం, టంగు టంగున రైతులకు అకౌంట్లో పడతాయని చెప్పినాడు. చెప్పిన పదిహేను నిమిషాలకే మాట మార్చి రైతులకు మార్చి ముప్పై ఒక తారీఖు నాడు మళ్ళీ రైతు బంధు జమ చేస్తామని అప్పుడే పదిహేను నిమిషాల మాట మార్చి ఊసరవెల్లి కంటే స్పీడ్గా మాట మార్చి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ముప్పై ఒకటి మార్చి లోపల రైతులందరికీ జమ చేస్తామని చెప్పినాడు. అందులో అదే కాకుండా ఎవరు ఎంత అడ్డొచ్చినా, ఎన్ని రాజకీయాలు చేసినా, కుట్రలు చేసినా ఈ నాలుగు పథకాలు ఇరవై ఆరు జనవరి నుంచి ప్రారంభిస్తామని గతంలో చెప్పినాడు. మళ్ళా నెక్స్ట్ డే ఏం చెప్తా ఉన్నాడు, జనవరి ఫిబ్రవరి లోపల డిసైడ్ చేస్తాం, ఏ పథకాలు ఎప్పుడు రావాలో మళ్ళీ చెప్తాను. ఇట్లా మాట మార్చి ఒకదానికొకటి పొంతన లేకుండా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మండలానికి ఒక గ్రామం తీసుకున్నాడు పైలట్ ప్రాజెక్ట్ కింద. ఆ గ్రామంలో ఎక్కడ కూడా ఇంతవరకు కూడా ఇక్కడ మా నాయకులు అందరూ ఉన్నారు, రెండు మూడు ఎకరాలకు ఎక్కడ కూడా రైతు బంధు వాళ్ళే ఇంకా ఒకటే రోజులో కంప్లీట్ చేస్తా అని చెప్పినారు. రేషన్ కార్డు గురించి ఇవి స్థానిక ఎన్నికల్లో ఒక స్టంట్ కోసం మాత్రమే రేషన్ కార్డుల గురించి ఇంటింటికి ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు లెటర్ పంపినాడు. వీళ్ళు ఏం చేసినారు ఒక లెటర్లో అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కొలుదీరినందున మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డులు జారీకి రాష్ట్ర ప్రభుత్వం చరిత్రాత్మక నిర్ణయం తీసుకుందంటున్నాడు. అంటే ఇంతకుముందు రేషన్ కార్డులే లేవా తెలంగాణలో? ఈ పది సంవత్సరాల్లో ఆరున్నర లక్షల రేషన్ కార్డులు ఇచ్చినాం. మళ్ళీ రేషన్ కార్డు లేకుండా నువ్వు ఆత్మీయ భరోసా ఎట్లా ఇస్తున్నావు, రైతు బంధు ఎట్లా ఇస్తున్నావు, ఇందిరమ్మ ఇల్లు వేస్తున్నావు, సమాధానం చెప్పాలి. రేషన్ కార్డు లేకుండా ఎట్లా సెలెక్ట్ చేస్తున్నావు లబ్ధిదారులను? కొత్తగా ఇప్పుడే రేషన్ కార్డులు ఇస్తున్న ప్రతి ఒక్కరికి గ్రామాలలో రేషన్ కార్డులే లేవు అనే రకంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇది ఓన్లీ స్థానిక సంస్థల ఎన్నికల్లో స్టంటులో భాగంగానే ఈ లెటర్ పంపినారు ప్రతి ఒక్క కుటుంబానికి. ఈ ఎన్నికల్లో భాగంగానే తప్ప ఇంకొక కార్యక్రమం కాదని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా కోస్గి సభలో రైతు బంధు గురించి కానీ rythubarosa గురించి కానీ అనేక హామీలు ఇచ్చి హామీలన్నీ అమలు చేసే కార్యక్రమం, పథకం చేసే కార్యక్రమంలో లేడు. గతంలో చూసినాం కేసీఆర్ గారు రైతు బంధు ప్రతి టైంకు రైతు బంధు వేసేవాడు. ఈ టైంకి రెండు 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 పర్యాలు రైతు బంధు రావాలి రైతులకు. ఒక్కొక్క రైతుకు ఒక ఎకరానికి పదిహేను వేల ఐదు వందల రూపాయలు రైతు బంధు బంధు రావాలి. మాట మార్చి మూడు వేలు కట్ చేసి తగ్గించేసి పన్నెండు వేలు అన్నాడు. ఆ పన్నెండు వేలు కూడా ఆరు వేలు అన్నాడు. ఆరు వేలు కూడా ఇప్పటి వరకు ఏ రైతు కూడా రాలే. మరి ఒక్కొక్క గ్రామం తీసుకుంటే మీరు ఈ రైతు బంధు కానీ ఈ నాలుగు పథకాలు అమలు చేయాలంటే ఒక మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి వచ్చే వరకు కూడా ఈ పథకాలు అమలు అయ్యే పరిస్థితి లేదు. మీరు ఇచ్చే ఈ పద్ధతి ప్రకారం తీసుకుంటే మళ్ళీ వచ్చే ట్వంటీ సిక్స్ జనవరి మళ్ళీ పవిత్రమైన రాజ్యాంగం అమలు చేసిన రోజు ఇరవై ఆరో తారీఖున మా హామీ ఇచ్చి కూడా మీరు అమలు చేస్తలేరంటే ఆ రాజ్యాంగాన్ని కూడా అపహాస్యం చేసే రకంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఇచ్చిన హామీలన్నీ ప్రజలకైతే ఏదో ఎన్నికలకు ముందు ఇచ్చినారో వాటన్నిటిని అమలు చేసి నిరూపించుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. అదేకాక అవినీతి గురించి మాట్లాడుతున్నారు. కొడంగల్లో గతంలో ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎక్కడ అవినీతి జరిగినట్టు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం. ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉండి, కార్యకర్తలకు అందుబాటులో ఉండి, గ్రామాలలో అందుబాటులో ఉండి సేవ చేసినాం. ఇరవై నాలుగు గంటలు ఆదివారం అనకుండా ఒక అధికారి కన్నా ఎక్కువ పోయి పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఇప్పుడున్న కార్యకర్తలు మీరే అడగండి, ఎక్కడ అవినీతి జరుగుతుందో వాళ్ళే చెప్తారు. మీ సోదరులు ఎక్కడెక్కడ అవినీతి చేస్తున్నారు. కొడంగల్లో మీ సోదరులు భూ సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారు, వెంచర్ల దగ్గర సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారు, ఉసుక దమ్ ఉసుక దందా చేస్తూ ఉన్నారు. ప్రూఫ్తో సహా ఇచ్చిన వీడియోలు కొన్ని పత్రికా సోదరులకు ఉసుక దందా కూడా చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులను కార్యకర్తలు నడితే చెప్తారు, కొడంగల్ ప్రజలు నడితే చెప్తారు ఎవరు అవినీతి చేస్తారు కొడంగల్లో, గతంలో ఎవరు చేస్తారు, ఇప్పుడు ఎవరు చేస్తారు. నేను ఎక్కువ మాట్లాడా, ప్రజలను అడుగుదాం, కొడంగల్లో చర్చ పెడదాం అవినీతి గురించి. ఎక్కడ కూడా అవినీతి లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండి పార్టీలకు అతీతంగా సేవ చేసినాం కొడంగల్లో. ఒకసారి బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. అదే కాకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు అభివృద్ధి గురించి అటు అడ్డుకుంటున్నామంటున్నారు. ఎక్కడ అడ్డుకున్నాం? నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొడంగల్లో తొంభై శాతం రోడ్లు గ్రామాలకు తండాలకు మొత్తం రోడ్లు వేసినాం. మూడు ప్రభుత్వ హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టినాం. కట్టిన హాస్పిటల్ ఇప్పటివరకు డాక్టర్స్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు. నేను తీసుకొచ్చిన ఎక్విప్మెంట్స్ అన్నీ పక్కా కాన్స్టిట్యూన్సీ తీసుకుపోయినారు. ఆ పరిస్థితి కొడంగల్ ముఖ్యమంత్రి గారి కొడంగల్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నది. మద్దూరు హాస్పిటల్లో అల్ట్రాసౌండ్ పెట్టించినాం బ్రహ్మాండంగా. హరీష్ రావు గారు గతంలో హెల్త్ ఆరోగ్య శాఖ మంత్రి కూడా ప్రారంభించి అక్కడ అన్ని వసతులు పెట్టించినాం. ఒక్కటి కూడా లేకుండా మళ్ళీ వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేసినారు మక్తల్కు. ఈ పాలనని ముఖ్యమంత్రి గారి పాలన కొడంగల్లో.
అభివృద్ధిని ఎక్కడ అడ్డుకోలేము మనం. చేయని మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి, అన్ని మండలాలలో ఉన్నాయి. మండలానికి ఒక కంపెనీ పెట్టండి, టెక్స్టైల్ కంపెనీ పెట్టి ఉద్యోగాలు తీసుకురండి, కార్ల కంపెనీ తీసుకురండి. మీరు దావోస్లో తీసుకొచ్చిన మాటలు పెట్టుబడులు కొడంగల్లో పెట్టండి, ఆ పెట్టుబడులు ఎన్ని వస్తాయో చూద్దాం, పెట్టి ఆ ఉద్యోగాలు ఇవ్వండి. ఎక్కడ కూడా చేసే దమ్ము లేక చేయ చేతగాక అధికార ఇతర పార్టీల మీద దుమ్మెత్తిపోసడం తప్ప రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కొడంగల్ అభివృద్ధి చేయండి, తెలంగాణ అభివృద్ధి చేయండి. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి. గతంలో కేసీఆర్ గారు రైతు బంధు కరోనా వచ్చినా కరువు వచ్చినా ప్రభుత్వ ఉద్యోగ జీత ఉద్యోగాల యొక్క జీతాలు ఆపి, మంత్రులది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల జీతాలు ఆపి పేద రైతులకు కరోనా రైతు బంధు వేసినాం. కరోనా టైంలో కూడా వేసినాం, కరువు వచ్చినా కూడా ఒక కుటుంబానికి పదిహేను వందల రూపాయలు ఇచ్చారు కరోనాలో. అంత కరువు ఉన్నప్పుడు కూడా ఏ రాష్ట్రం, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వలే. రైతులకు రైతు బంధు ఇచ్చిండు, కుటుంబానికి పదిహేను వందల రూపాయలు ఇచ్చిండు. అట్లా ఆదుకున్నారు మన ప్రభుత్వం. కానీ మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు. ఈ మధ్య చాలామంది మాట్లాడుతారు, కేసీఆర్ గారు అసెంబ్లీకి రారు, ఫామ్ హౌస్లో కూర్చుంటున్నాడు. ఫామ్ హౌస్లో కూర్చున్నాడో ఇంట్లో కూర్చున్నాడో చెప్పని హామీలు అమలు చేసిండు కేసీఆర్ గారు. మిషన్ భగీరథ పెడతానని చెప్పలే, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చినాడు. రైతు బంధు చెప్పలే, రైతు బీమా చెప్పలే, రైతు బీమా చెప్పలే. చెప్పని హామీలు ఎక్కడ కూర్చుంది లెక్క కాదు, చెప్పని హామీలు అమలు చేసిండు. మరి మీరు రోజు సెక్రటరీలో కూర్చొని మీరు ఏం అమలు చేస్తారు? ఇచ్చిన హామీలు అమలు చేయడానికి చేతనైతలేదు మీకు. ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి చేతనైతలేదు. కానీ కేసీఆర్ గారు ఆడ కూర్చుర్రు, ఏడ కూర్చున్నదో కాదు, గోలి దిగిందా అదే లెక్క. కానీ ఇట్లాంటి మాయ మాటలు చెప్పి మీరు చేతగాని మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయకండి. కేసీఆర్ గారు చేసిన పథకాలు అమలు చేస్తే సరిపోతుంది. మీరు ఆయన గతంలో ఏ సిస్టమ్ పెట్టిండు, రైతు బంధుకి ఏ సిస్టమ్ పెట్టిండు, రైతు బీమాకి ఏ సిస్టమ్ పెట్టిండు, కేసీఆర్ కిట్ ఎట్లు ఇచ్చిండు, ఆ ఉన్న పథకాలు అమలు చేయడానికి చేతనైతలేదు ప్రభుత్వానికి, మీ మంత్రులకు. కేసీఆర్ గారు చేసిన పథకాలు అమలు చేయండి మీరు. కాబట్టి ఇప్పటికైనా మాటలు జాగ్రత్తగా రావాలి ముఖ్యమంత్రి గారు. కొడంగల్ ఎవరు అభివృద్ధి చేశారు? నేనున్నప్పుడు గతంలో చాలా అభివృద్ధి చేసినాం, మీరు అభివృద్ధి చేయండి, మేము కూడా కోరుతున్నాం. మీరు ముఖ్యమంత్రి అయ్యారు అక్కడి నుంచి మేమందరం కూడా కొడంగల్ ప్రజలు కోరుతున్నారు, పెద్ద ఎత్తున ఆశతో ఎన్నుకున్నారు, ముఖ్యమంత్రి చేసిర్రు. కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించండి, రోడ్లు ఇవ్వండి, ఇంకా మిగిలిపోయిన గ్రామాలకు రోడ్లు ఇవ్వండి ఇవ్వండి. కానీ మీరు అబద్ధాలు చెప్పడం మానుకోవాలని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.